Hi friends, welcome to my channel Sunita Dharur. Sunita Dharur YouTube channel మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. చాలామంది బిజినెస్ చేసేటోళ్ళకు ఒక పెద్ద డౌట్ ఉంటుంది, అసలుకి ఇది మన ఊర్లలో అయితే ఫ్యాక్టరీలు లేవు, హైదరాబాద్ కావచ్చు, అది బెంగళూరు కావచ్చు, చెన్నై కావచ్చు, ఫ్యాక్టరీలే లేవు శారీ సంబంధించి. కానీ అక్కడి నుంచి తక్కువ వస్తుంది అని చాలామంది అనుకుంటారు. బట్ ఆ దానిలో కూడా సప్లై చేసేది సూరత్. చాలామందికి తెలియని విషయం ఏంటిది అంటే, తెలిసిన వాళ్ళైతే చాలామంది వస్తున్నారు, కొంతమంది చాలా తక్కువ బడ్జెట్కి పోయి మోసపోతున్నారు. బట్ నా ఛానల్ sunita dharur YouTube channel మాత్రం మీ గురించి సెలెక్టెడ్ పీసెస్, సెలెక్టెడ్ కంపెనీ, మంచి కంపెనీలు, ఫ్యాక్టరీలు మీ చెంతకు తీసుకొని వస్తున్నా. మీరు మిస్ కావద్దండి. మళ్ళీ చెప్తున్నా, మీరు ఏది సెలెక్షన్ చేస్తే అదే మీ ఇంటికి వస్తుంది. ఇక్కడ ఉండేది మీరు ఒకటే గుర్తుపట్టాల్సింది ఏంటిది అంటే, ఇక్కడ మీకు ఏవి తక్కువ రేటు ఉన్నాయో అవి మీరు తీసుకోవాలని నేను కోరుకుంటున్నాను. నాకైతే తెలియదు కదా మీకు ఏవి లాభం. నేను దీనిలో సెలెక్టెడ్గా మన వాళ్ళు చెప్పిన ఏటివే నేను పట్టుకొని వాళ్ళకి లాభాలు వచ్చేటివే మీకు తీస్తున్నా. కొత్త వాళ్ళు చాలామంది కన్ఫ్యూజన్లో ఉంటారు కాబట్టి వాళ్ళకి నేను చెప్తున్నా, మీకు ఏవి లాభాలు వస్తున్నాయో అవి తీసేసుకొని vasthra loko వచ్చేసి బిగ్గెస్ట్ మ్యానుఫ్యాక్చర్, చాలా మంచి మ్యానుఫ్యాక్చర్. ఇక్కడ మన నవీన గారు ఉన్నారు. ఇక్కడ మేనేజర్ వచ్చేసి, తెలుగు మేనేజర్ వచ్చేసి వండర్ఫుల్ కలెక్షన్, బ్రాండెడ్ ఐటమ్స్ మీకు చాలా చాలా తక్కువ బడ్జెట్లో దొరుకుతాయి. మళ్ళీ చెప్తున్నా, బ్రాండెడ్ వచ్చేసి ఈ రోజు వచ్చేసి అయితే మనకు బంపర్ ఆఫర్ ఒకటి, సంక్రాంతి ఆఫర్. అక్క నీకు సర్ప్రైజ్ అని చెప్పేసింది, మన వాళ్ళకు సర్ప్రైజ్ అని చెప్పేసింది నవీన గారు. ఆ సర్ప్రైజ్ ఏదో కనుక్కుందాం, ఏం తక్కువ రేట్లో వస్తున్నాయి, ఏం కథ అనేది వీడియో స్కిప్ చేయకుండా చూడండి. బిజినెస్ చేసే వాళ్ళకు మెయిన్ ఉండాల్సింది ఏంటిది అంటే ఓపిక. బిజినెస్ ఎంత అంబానీ కావచ్చు, ఆదాని కావచ్చు, ఓపిక వినడం నేర్చుకోవాలా, కొత్త కొత్త ధనాన్ని కూడా నేర్చుకోవాలి. ఎక్కడ తక్కువ పడుతుంది, ఏ కొత్త డిజైన్లు లాంచ్ అయినాయి అనేది వల్ల ఉండాలి ప్రతి ఒక్క వ్యక్తికి. వీడియో చూసి ఈ పెద్ద సముద్రం సూరత్ నుంచి 4 లక్షల షాప్ నుంచి కేవలం నేను ఒక 20 మాత్రమే, 20 మ్యానుఫ్యాక్చర్లు జత చేసిన, అవి కూడా మంచివి, మన తెలుగు వాళ్ళు ఉండేటివి, ఆడవాళ్ళు. ముఖ్యంగా నేను ఆడవాళ్ళ సపోర్టర్ని, ఎందుకంటే చాలామంది ఇంట్లో ఉండి వ్యాపారం చేయాలి, నేను ఏదో ఒకటి సాధించాలి అనుకున్న వాళ్ళకి మాత్రం నా సపోర్ట్ ఎప్పుడైనా ఉంటుంది. ఇక్కడ ఒక్కసారి ఫోన్ చేసినారంటే ఇక్కడ ఉన్న నవీన గారు మీకు హెల్పింగ్ చేస్తారు. చాలా మీరు కంటిన్యూ కాంటాక్ట్ అయ్యారనుకో మీకు క్రెడిట్ మీద కూడా ఇచ్చేస్తారు, బాకీ మీద కూడా ఇస్తారు. కాబట్టి మీరు ఇలాంటి మంచి మంచి ఫ్యాక్టరీలతో చూడగానే లైఫ్ లాంగ్ ఉంటాయని నేను కోరుకుంటున్నాను. ఇంకా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని చూసేద్దాం పదండి ఈ ఆఫర్ని. ఈ vasthra loko one of the biggest company నుంచి మీకు గురించి ఆఫర్ కూడా తీసుకొని వచ్చేసింది. చూసేద్దాం పదండి.
నమస్తే నవీన గారు, ఎలా ఉన్నారు?
నమస్తే అక్క, బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు?
మేము కూడా చాలా చాలా సూపర్. అసలు పోయినసారి అయితే చాలా చాలా సూపర్ శారీస్ తీసుకొచ్చిండ్రు బ్రాండెడ్వి.
అవునక్క, అవును.
బట్ ఈసారి
ఈ సారీ వచ్చి మనకి 500 రూపీస్ శారీ వచ్చి 250 అక్క. అవునక్క, 500 రూపీస్ శారీ 250 కేవలం.
ఓకే
అది కూడా సంక్రాంతి కదా, దానివల్ల మేము తీసుకొచ్చాము.
ఓకే ఓకే
అవి కూడా లోట్లో ఉన్నాయి. మిక్స్ డిజైన్స్ వస్తాయి బండల్లో వచ్చి, different designs different colours తోటి ఉంటాయి.
okay
ఇంకా వాటిలలో మీరు అమ్ముకుంటే లాభం అంటే లాభమే అక్క.
ఓకే. ఓ లాభం అంటే లాభమేనా అటైతే. సరే ఓకే రెడీ. మేమైతే 500 రూపాయల చీర కేవలం 250 రూపాయలకే వచ్చేస్తుంది చూడండి. శారీ వచ్చేసి చూసేయండి.
శారీ కూడా లెంత్ వచ్చి మనకి టోటల్ ఉంటుంది అక్క. ఇలా కూడా కాదు లోట్ మాలు మనకి లెంత్ ఉంటుందా ఉండదా అని ఏం ఆలోచించాల్సిన అవసరం లేదు.
ఓకే ఓకే.
అంత ఫ్రెష్ మాల్ ఉంటుంది. శారీ వచ్చి హెవీ అన్ని పట్టు కలెక్షన్స్ అక్క. శారీ వచ్చి ఇగో ఈ టైప్ లో ఉంటది అక్క. 630 కట్ కంపల్సరీ వచ్చి ఉంటుంది మనకి.
వావ్.
ఇగో ఈ టైప్ లో వచ్చి ఉంటది శారీ వచ్చి చూడండి. ఇది దీని బ్లౌజ్ చూడండి, ఎంత గ్రాండ్ ఫుల్ గా 1 మీటర్ వచ్చి బ్లౌజ్ వచ్చి ఉంటది అక్క. మన బోర్డర్ వచ్చి చూడండి ఎంత హెవీగా ఇచ్చారు. సిల్వర్ జరీ అండ్ గోల్డెన్ జరీ తోటి వచ్చి ఇగో ఈ టైప్ లో ఉంది. ఈ శారీస్ అయితే ఇంకా లాభం అంటే లాభం. కేవలం ఇది మన ఫెస్టివల్స్ ఉంది కాబట్టి సంక్రాంతి గురించి అని లాంచ్ చేశారు. డిజైన్ వచ్చి చూడండి, పట్టు బోర్డర్ వచ్చి ఇగో ఈ టైప్ లో ఉంటది. హెవీ కలెక్షన్స్ ఇవైతే చాలా ట్రెండింగ్ లో నడుస్తున్నాయి ఆ కలెక్షన్స్ అక్క. ఇవే మీరు నార్మల్ టైంలో అడిగారనుకో, ఇవే మీకు వచ్చి 500 రూపీస్ పడుతుంది అలాంటి కలెక్షన్స్. ఇగో దీంట్లో వచ్చి ఇగో ఈ టైప్ లో ఉందక్క. మనకి ఇంకా కలెక్షన్స్ అయితే మస్తు హెవీ కలెక్షన్స్ అక్క ఇవన్నీ.
ఓకే.
బెండల్లో వచ్చి మనకి కంపల్సరీ
ఇది మొత్తం ఏదైనా చీర తీసుకో 250 రూపాయలు.
250, ఏ చీర తీసుకున్నా కానీ 250.
ఆఫర్ ఆఫర్ బంపర్ ఆఫర్ చూడండి ఫ్రెండ్స్, అసలుకి ఎలా ఉన్నాయో చూడొచ్చు మీరు చాలా.
కాకపోతే దీంట్లో వచ్చి మనకి బల్క్ ఆర్డర్స్ అనేది ఉంటాయి. సెట్ టు సెట్ తీసుకోవాలి.
ఓకే.
ఇలా కాదు మాకు 250ది 5 పీసెస్ ఇవ్వండి, 10 పీసెస్ ఇవ్వండి అంటే అలా నడవదు. బండల్లో వచ్చి మనకి కంపల్సరీ 25 పీసెస్ వచ్చి బండల్ ఉంటుంది. దాంట్లో డిఫరెంట్ డిజైన్స్ డిఫరెంట్ కలర్స్ అని ఉంటుంది. మీకు రిపీట్ అనేది అస్సలకే ఉండదు అక్క దీంట్లో అయితే.
దీంట్లో వచ్చేసి రిపీట్ అనేది ఉండదా?
ఉండదు, ఉండదు, అస్సలు సెట్ వైజ్ ఏమి ఉండదు.
అంటే సెట్ వైజ్ ఏముండదు.
చాలా మంది అయితే సెట్లు మాకు అమ్ముడు పోతాయా పోవా అని అందరు బాధపడుతున్నారు కదా, అలాంటిది ఏమి ఉండదు అక్క.
ఓకే.
ఇంకోసారి వచ్చి చూడండి, ఇది
250 రూపాయలు ఏ చీర తీసుకున్నా 250 రూపాయలు అంటే చూడండి ఫ్రెండ్స్ కదా.
ఇగో ఈ సారీ వచ్చి చూడండి ఎంత బాగుందో. హెవీ లుక్ తోటి వచ్చి మన బోర్డర్ వచ్చి చూడక్క, థిక్నెస్ గా వచ్చి ఎంత బాగుందో.
అవును.
ప్యూర్ పట్టు బోర్డర్ ఇది. చాలా మంది ఇది ప్రింటా అని కూడా అనుకునే వాళ్ళు కూడా ఉంటారు. చూడండి ప్యూర్ పట్టు వచ్చి ఈ టైప్ లో ఉంటుంది. శారీ మొత్తం వచ్చి ఇగో ఈ టైప్ లో వచ్చి ఉంటది అక్క. దీని బ్లౌజ్ వచ్చి ఇగో ఈ టైప్ లో ఇచ్చారు, కొంచెం హెవీగా.
ఓకే. బ్లౌజ్ శారీ ఇప్పుడు రేట్ ఇంత తక్కువ ఉంది కాబట్టి శారీ అనేది ప్రైస్ అనేది ఇంత తక్కువ ఉన్నందుకు లెంత్ ఏమైనా తక్కువ ఉంటుందని చాలా మందికి డౌట్ ఉంటుంది మరి.
లేదు, లెంత్ ఏం తక్కువ ఉండదు. లెంత్ వచ్చి టోటల్ మీకు వచ్చి 630 కంపల్సరీ ఉంటుంది.
ఓకే.
ఈ టైప్ లో వచ్చి కలెక్షన్స్ అయితే హైలైట్ కలెక్షన్స్ అక్క. ఇవి అయితే మీరు ప్రతి ఒక్క రేటుకి ఒకవేళ 10 మంది కస్టమర్స్ ఒక్కొక్కడ కూర్చున్నా కానీ వీళ్ళు ప్రతి ఒక్క రేటుకి వీళ్ళు అమ్ముకోవచ్చు అక్క.
Okay
ఇగో ఈ type లో వచ్చి కలెక్షన్స్ ఉంటాయి.
okay okay
Heavy heavy collections, colour combinations కూడా మనకి చాలా ఉన్నాయి. చాలా మంది ఇప్పుడు వచ్చి బ్లాక్ లో కూడా అడుగుతున్నారు, బ్లాక్ శారీస్ కూడా పెట్టండి అని. దాంట్లో కూడా మనకి పట్టులో వచ్చి ఉన్నాయి అక్క.
ఓకే, బ్లాక్ శారీస్ కూడా పట్టులో వచ్చింది. దీనికి సంబంధించి పళ్ళు ఎలా ఉందో చూసేద్దాం మళ్ళీ మనము. ఈ బ్లాక్ శారీకి సంబంధించి చూద్దాం, బ్లాక్ శారీకి చూద్దాం మనం. బ్లాక్ శారీ బాగా కనబడుతుంది అసలుకి. ఓకే, గోల్డెన్ కలర్లో పళ్ళు వచ్చింది.
Golden yellow colour లో వచ్చి బోర్డర్ ఉంది కదా, ఎల్లో కలర్ లో వచ్చి ఇలా పళ్ళు, దీనికి వచ్చి లట్కన్స్ వచ్చి ఈ టైప్ లో ఉన్నాయి.
yellow yellow yellow
ఇంక ఇలాంటి కలెక్షన్స్ ఎల్లో కలర్ వచ్చింది.
బ్లౌజ్ వచ్చేసి ఇలా ఎల్లో కలర్లో. బా
ఇలాంటి కలెక్షన్స్ మిస్ అయ్యారంటే ఇంకా మీరు కొనలేరు. అలాంటి కలెక్షన్స్ ఇవి వచ్చి మనకి చాలా హెవీ కలెక్షన్స్ అక్క. ఇవన్నీ 250లలో నార్మల్ శారీ కూడా కావట్లేదు.
ఓకే,
మేము ఇక్కడ నుంచి vasthra loko నుంచి మీకు వచ్చి ఇప్పుడు వచ్చి బ్లూ కాంబినేషన్ లో వచ్చి బోర్డర్ వచ్చి చూడండి అక్క, క్రీమ్ కలర్ లో వచ్చి ఈ టైప్ లో ఉంది. మొత్తం వచ్చి జకాట్ ప్రింట్ ఎట్లా వస్తుందో ఆ టైప్ లో ఉంది అక్క.
అవును,
హెవీ కలెక్షన్స్, చాలా అంటే చాలా హెవీ కలెక్షన్స్.
కానీ ఒకదాని మించి ఒకటి వల్ల 250 రూపాయలేనా?
ఇవన్నీ 250 రూపాయలు. ఇవన్నీ పెట్టుకుంటే మీ స్టోర్ లో కంపల్సరీ సేల్ అవుతాయి. ప్రతి ఒక్క రేంజ్ లో మీరు సేల్ చేసుకోవచ్చు. 10 మంది కస్టమర్స్ ఒక కాడ కూర్చున్నా కానీ ప్రతి ఒక్కరికి వేరే వేరే రేట్ పెట్టుకొని మీరు ఇవ్వచ్చు. ఇక ఈ టైప్ లో వచ్చి డబల్ కలర్ లో వచ్చి కలెక్షన్స్ ఉన్నాయి అక్క. గ్రీన్ కలర్ లో వచ్చి చూడక ఎంత హెవీ కలెక్షన్స్. చాలా శారీ మొత్తం వచ్చి జరీతోటి ఈ వివింగ్ ఉండి ఈ టైప్ లో ఉంది.
బాబా బాబా
మోర్ పించ్ వచ్చి ఇగో ఈ టైప్ లో వచ్చింది అక్క.
ఫ్రెండ్స్, మీరు అలా చూస్తున్నారు కదా, ఈ చీరలు టోటల్గా మనకు 250 రూపాయలు మాత్రమే. చూడండి, ఏ చీర అయినా కొనుక్కోండి. మనకు నవీన గారు సంక్రాంతి ఆఫర్ కింద మనకు ఇది ప్రకటించినారు మనకు vasthra loko నుంచి.
ఈ
నెక్స్ట్ ఇంకోటి కూడా చూసేద్దాం.
నెక్స్ట్ వచ్చాక ఇంకా చాలా హెవీ కలర్స్ అక్క. అన్ని కలర్స్ కూడా వేరు వేరు ఉంటాయి. డార్క్ కలర్ మనకి సేల్ కావు అనుకునేటట్టు కాదు. కలర్స్ కూడా అన్ని లైట్ కలర్, బోర్డర్ కూడా వచ్చి కాంట్రాస్ట్ లోనే ఉంది. మనకి సేమ్ బోర్డర్ అని కూడా లేదక్క, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ తోటి వచ్చి ఉన్నాయి. చాలా హెవీ హెవీ కలెక్షన్స్ ఉన్నాయి అక్క.
ఓకే,
కేవలం పట్టు శారీస్ లోట్లనే కాదు, మీకు ఇవి కాదు వేరే కలెక్షన్స్ కావాలంటే కూడా ఇక్కడ డైలీ వేరు పట్టు చీరలు ప్రతి ఒక్కటి ఉన్నాయి.
బాబా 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 శారీస్ ఎంత ఉన్నాయి.
దేంట్లో అయినా హెవీ రేంజ్ లలో మీకు ఒకవేళ శారీస్ కావాలంటే దాంట్లో ఒకవేళ 8 పీసుల సెట్ ఉంటుంది కదక్క, దాంట్లో మీకు ఒకవేళ వీళ్ళకి 4 పీసెస్ కావాలంటే ఆ టైప్ లో కూడా నేను తీస్తాను. ఇగో ఈ టైప్ లో వచ్చి చూడక్క, ఈ శారీ చూడు ఎంత హెవీ లుక్ ఉందో చూడక్క. గ్రీన్ కలర్ వచ్చి మొత్తం జరీ వీవింగ్ తోటి maroon and yellow colour thread work తోటి వచ్చి ఇగో ఈ టైప్ లో ఉంది. దీని పళ్ళు చూడక ఫస్ట్ చాలా హెవీగా వచ్చి పళ్ళు కూడా ఈ టైప్ లో వచ్చింది అక్క.
ఓకే,
చాలా హెవీ కలెక్షన్స్ మనకి ఈ 250 ఏవైతే శారీస్ ఉన్నాయో మీరు ఓన్లీ ఇవి వచ్చి బల్క్ లో తీసుకోవాలి. దీంట్లో 5 పీసెస్ 10 పీసెస్ అంటే అస్సలకే ఇవ్వరు. ఎంత జల్దీ కాల్ చేస్తే అంత లాభం వచ్చే శారీస్ అంటేనే ఇవి మీకు.
<laughs> అట్టయితే మన వాళ్ళు ఇంకా లేట్ చేయదండి ఫ్రెండ్స్. ఇక 250 రూపాయల చీర ఏ చీర అయినా కొనుక్కోండి 250 రూపాయలు.
ఇగో ఈ శారీ చూడక, ఈ శారీ ఎవరైనా 250 అంటే నమ్ముతారా అక్క?
అసలు ఇప్పుడు చూపించిన ప్రతి చీర 250 అన్నికనే
250 కేవలం చెప్పడం వరకేనా పంపుతారా అనే కస్టమర్స్ కూడా ఉన్నారు, మా పెద్ద కస్టమర్స్. వాళ్ళకు కూడా చెప్తున్నాను, అలా ఏం కాదు. మీరు ఏది చూస్తారో అది మీ ఇంటికి పంపించే కంపెనీ ఇది.
ఓకే,
దాని గురించి మీరు భయపడకుండా ఉండండి. మన తెలుగు వాళ్ళు ఇంకొకరిని అస్సలకే మోసం చేయరు. మీరు ఏది చూస్తే అవే వస్తాయి. ఇంకోటి వచ్చి బల్క్లో తీసుకోవాలి. ఇది కనీసం మీకు ఒక 50 చీరలు కావాలంటే కూడా ఇస్తాను. అది పెద్ద పెద్ద అమౌంట్ ఏం కాదు. 50 శారీస్ కూడా తీసుకోవచ్చు. ఒక 50 శారీస్లో మీకు 50 డిజైన్స్ మీ స్టోర్లో వచ్చి ఉంటాయి.
పెట్టి వచ్చేసాయి అసలుకి. నిజంగా ఎంత బాగుంది.
ఇగో ఈ టైప్ లో వచ్చి చూడక్క, ఇవి కూడా వచ్చి చూడండి. ఇవి చూడండి ఎంత వెరైటీగా ఉందో కలెక్షన్.
వావ్, అసలుకి అసలు
ఇది సేమ్ కలర్ వచ్చింది అక్క.
ఓకే.
చాలా హెవీ హెవీ కలెక్షన్స్. మీరు ఇవి మిస్ అయ్యారంటే ఇంకా పండుగల గురించి కొత్త కలెక్షన్స్ మ్యామ్, కొత్త కలెక్షన్స్ అని అన్నారు కదా, ఇవే మీకు కొత్త collections. Different designs, different colours.
ఏ చీర అయినా తీసుకోండి, <laughs> ₹250.
Rate వచ్చి ఒకటి ₹250. ఇగో ఈ టైప్ లో కూడా బ్లాక్ కలర్ లో వచ్చి మీకు రెడ్ కాంబినేషన్ లో వచ్చి ఇగో ఈ టైప్ లో ఉంది. ఒకవేళ ఇంట్లో నుంచి స్టార్ట్ చేద్దాం అనుకున్న వాళ్ళకు కూడా ఇది ఒక అవకాశం అక్క. ఒక 50 చీరలు పెట్టుకొని కూడా అమ్ముకోవచ్చు.
అదైతే నిజం.
ఒక ఈ టైప్ లో వచ్చి బండల్, ఈ టైప్ లో వచ్చి బండల్ టు బండల్ వస్తాయి మనకి. అన్ని డిఫరెంట్ కలర్స్, డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి. మంచి ఇంట్లో బిజినెస్ చేసుకునే వాళ్ళైనా లేకపోతే ఇప్పుడు కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళకి కూడా చాలా లాభం అంటే లాభం వచ్చే కలెక్షన్స్. కేవలం 250 రూపీస్ అక్క.
ఓకే
250లలో ఏమొస్తుంది మనకి? నార్మల్ శారీ కూడా, వెయిట్లెస్ శారీ కొనాలంటే కూడా హోల్సేల్ రేట్లో కూడా 250లో దొరకట్లేదు. మేము ఇంత బెస్ట్ ఆఫర్ తెచ్చాము ఓన్లీ మన సంక్రాంతి గురించి అక్క. సంక్రాంతి అంత దూరమైన ఏం లేదు.
ఓకే ఫ్రెండ్స్, అవును అసలు నిజంగా చాలా దూరంలో లేదు. మీరు ఇప్పుడు తీసుకున్నంటే 4 to 5 days లోపల వచ్చేస్తుంది మీకు హ్యాపీగా 250 రూపాయలకి. ఇవల్ల పట్టు శారీస్ మీ సొంతం, మిస్ కావద్దండి. ఏ చీర అయినా కొనుక్కోండి 250 రూపాయలు. నెక్స్ట్ ఏం చూపిస్తున్నారు?
నెక్స్ట్ వచ్చాక మన కాడ ఇవే కాకుండా ఇంకా ప్యూర్ డిజిటల్ ప్రింట్ లో కూడా శారీస్ ఉన్నాయి. అవి కూడా వచ్చి కలంకారీ టైప్ లో వచ్చి ఈ టైప్ లో ఉంటాయి. ఇవన్నీ సప్లై అయ్యేది మన సౌత్ ఇండియా, తమిళనాడు, కేరళ అటు సైడ్ వెళ్ళే కలెక్షన్స్.
ఓకే
ఇవన్నీ మీ స్టోర్ లో ఇప్పటి వరకు ఎక్కడ చూడలేదు అనుకుంటా, అలాంటి కలెక్షన్స్ అక్క.
ఓకే.
అవే కాకుండా మనకి లిలన్ లో కావాలంటే కూడా లిలన్ లో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి. మనకి కాటన్ కలెక్షన్స్ కావాలనుకున్న, బ్రాసో కావాలనుకున్న ప్రతి ఒక్క కలెక్షన్స్ వచ్చి మనకి ఇక్కడ హోల్సేల్ రేట్ లో దొరుకుతాయి అక్క.
బాబా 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 బాబా, హోల్సేల్ రేట్లో మనకి.
హోల్సేల్ రేట్ లో దొరుకుతాయి. ఇక్కడ వెయిట్లెస్ శారీస్ ఏవైతే డైలీ వేర్ శారీస్ వచ్చి స్టార్టింగ్ రేట్ వచ్చి 150 రూపీస్ నుంచి మనకి స్టార్టింగ్ ఉంటుంది.
ఓకే.
150 రూపీస్ నుంచి మీకు వచ్చి 300, 400 రేంజ్ లో మనకి హెవీ కలెక్షన్స్ వచ్చి ఉంటాయి అక్క. 12 మంత్స్ నడిచే కలెక్షన్స్ అవి.
ఓకే, చూడండి, ఇవైతే మనకు డైలీ వేర్ వచ్చేసి 12 మంత్స్ అంటే ప్రింటెడ్ శారీస్ వచ్చేసి మనకు 12 మంత్స్ అంటే సంవత్సరం పొడుగుతూ నడిచే శారీస్ ఇవల్ల మనకు దీంట్లో రోజు రోజు చేంజ్ అవుతూనే ఉంటాయి డిజైన్స్, కలర్స్, క్లాత్స్ అన్నీ చేంజ్ అయిపోతుంటాయి.
ఇగో ఈ టైప్ లో వచ్చి ప్రింటెడ్ చాలా అంటే చాలా వెరైటీస్ ఉన్నాయి. మీకు హ్యాండ్లూమ్ శారీస్ కావాలన్నా, ఇలాంటి కాటన్ శారీస్ కావాలంటే కూడా ఉన్నాయి. ఇప్పుడు నెక్స్ట్ వింటర్ వెళ్ళాక మనకు వచ్చి కాటన్ ఇవే కదా అక్క, సమ్మర్ కదా, సమ్మర్ లో కూడా మనకి ప్రతి ఒక్క కలెక్షన్స్ ఉన్నాయి. డోలా కావాలనుకున్నా మీకు ఈ టైప్ లో కలంకారీ, మనకి ఫ్యాన్సీ మంగళగిరి పట్టు ఆ టైప్ లో కలెక్షన్స్ కావాలంటే కూడా మంగళగిరి పట్టు కూడా ఉన్నాయి అక్క ఇక్కడ. ఇగో ఈ టైప్ లో చూడండి,
చూడండి, ఇప్పుడే వచ్చి ఒక కస్టమర్ ఈడ సెలక్షన్ చేసుకొని పోయింది.
సెలెక్షన్ చేసుకొని వెళ్ళిపోయింది.
అది కూడా మీరు వీడియో కాల్లో కూడా ఎవరైనా మా బడ్జెట్ మంచిగా ఉంది వీడియో కాల్లో చూసి తీసుకోవాలనుకునే వాళ్ళకు కూడా అవి కూడా కలెక్షన్స్ ఉంటాయి అక్క. మనకి ఎవ్వి తీసుకున్నా చూడ ఇలా బండల్ టు బండల్ తీసుకోవాలి.
ఓకే.
ఒకవేళ దేంట్లోనైనా 8 పీసెస్ సెట్ ఉన్న దాంట్లో మీకు 4 పీసెస్ కావాలి, మాకు తక్కువ బడ్జెట్ ఉంది కాకపోతే ఎక్కువ క్వాలిటీస్ కావాలన్న వాళ్ళకు కూడా ఇస్తాము. ఇంకా ప్రింటెడ్ అయితే ఇంకా చాలా అంటే చాలా అక్క. ఇలా ఈ టైప్లో వచ్చి ఉంటాయి శారీస్.
చూడండి, ఇప్పుడే జస్ట్ మనకు విజయవాడ నుంచి వచ్చిన వాళ్ళు ఇవి సెలెక్షన్ చేసుకుని పోయినారు. చూడండి, మనకు కన్యాకుమారి ఆమె పేరు వచ్చేసి, బాగుంది పేరు కూడా.
ఇగో ఈ టైప్,
అదే ఇవల్ల ఆమెనే బెండల్ బెండల్ సెలెక్షన్ చేసి సైడ్కి పెట్టుకున్నారు. లాట్లలో కొంచెం తీసుకెళ్ళింది, అక్కడ ఉన్న దాంట్లో కొంచెం తీసుకెళ్ళింది, ఇక్కడ కూడా కొంచెం కలంకారీలో తీసుకెళ్ళింది.
ఇగో ఈ టైప్ లో మీకు ఫ్యాన్సీ కలెక్షన్స్ కావాలంటే ఫ్యాన్సీ కలెక్షన్స్ కూడా ఉన్నాయి.
Okay
Wholesale rate, main wholesale rate లో చాలా మంది మార్వాడీస్ కస్టమర్స్ కూడా వస్తున్నారు మన దీంట్లో నుంచి.
okay
వాళ్ళ గురించి ఇలా లెహెరియా టైప్ లో కావాలంటే లెహెరియా టైప్ లో కూడా ఉన్నాయి.
okay
ప్రతి ఒక్క కలెక్షన్స్ ఉన్నాయి అక్క. ఇగో ఇవన్నీ ఒకవేళ వర్క్ బ్లౌజ్ కావాలనుకున్నా మీకు ఇట్లా ఫ్యాన్సీ శారీస్ వచ్చి విత్ వర్క్ బ్లౌజ్ వచ్చి ఉంటాయి ఇక్కడ శారీస్, అవి కూడా మీకు ఇక్కడ హోల్సేల్ రేట్ లో దొరుకుతాయి.
okay okay okay
కేవలం ఈ శారీస్ వచ్చి 275 రూపీస్ నుంచి విత్ బ్లౌజ్ తోటి ఉంటాయి అక్క.
ఓకే, 275 రూపీస్ నుంచి విత్ బ్లౌజ్.
విత్ బ్లౌజ్ తోటి వచ్చి ఉంటాయి. ఇగో ఈ టైప్ లో వచ్చి ప్రింటెడ్, ఇలాంటి ప్రింట్లు అయితే మీరు ఇప్పటి వరకు పెట్టుకోలేరు అనుకుంటా.
బాబా బాబా బాబా.
అలాంటి కలెక్షన్స్ ఇవన్నీ అస్సలకే మిస్ కావద్దు. ఇలాంటి మిస్ అయితే ఇంకా మీరు బిజినెస్ చేయలేరు. అలాంటి కలెక్షన్స్ ఇగో ఇవన్నీ మీకు ఒకవేళ బల్క్ లో కావాలనుకున్నా కూడా బల్క్ లో మీరు తీసుకోవచ్చు కలెక్షన్స్. ఇగో ఈ టైప్ లో ఇవన్నీ వచ్చాక డోలా సిల్క్ కలెక్షన్స్.
ఓకే.
డోలాలో మనకాడ ప్రతి ఒక్క కలెక్షన్స్ వేరే వేరే కలెక్షన్స్ వేరే వేరే డిజైన్స్ వచ్చి ఇగో ఈ టైప్ లో ఉంటాయి అక్క.
బాబా బాబా బాబా.
చాలా హెవీ కలెక్షన్స్. ఇగో మీకు ఒకవేళ బాక్స్ ఐటమ్స్ కావాలంటే కూడా ఇక్కడ బాక్స్ ఐటమ్స్ కూడా ఉన్నాయి. మీరు ఒకవేళ మాకు ఈ కలెక్షన్స్ కాదు, ప్రాక్టికల్ గా మాకు ఒకటే కలెక్షన్స్ కావాలి, అది కూడా మా మ్యానుఫ్యాక్చర్ మా డిజైన్స్ తోటి కావాలంటే కూడా అలా కూడా మీరు చేసుకోవచ్చు. ఇటు సైడ్ చూపెట్టండి అక్క.
ఓకే.
ఇగో ఇటు సైడ్ ఇవన్నీ చూడండి కలెక్షన్స్ వచ్చి ఇగో ఈ టైప్ లో ఉంటాయి. ఇగో మనకి ఇచ్చి బ్లాక్ లో ఇగో ఈ టైప్ లో కాటన్స్ లో వచ్చి అడుగుతారు కదా, ఇగో ఈ టైప్ లో చూడండి ప్రింట్ చూడండి అక్క.
వావ్! శారీ
మనకి కలెక్షన్స్ చాలా మంది హెవీ, ఇవన్నీ ప్రొఫెషనల్ కలెక్షన్స్.
అదైతే నిజం.
ఇలాంటి కలెక్షన్స్ మీ స్టోర్ లో పెట్టారనుకో కంపల్సరీ సేల్ అవుతాయి. మనకి కేరళ తరపు వెళ్ళే కలెక్షన్స్ కూడా ఇగో ఇక్కడ ఈ టైప్ లో వచ్చి కేరళ సిల్క్ అని అన్నారు. ఇగో ఈ టైప్ లో కూడా ఉంటాయి మనకాడ. మనకాడ యూనిఫామ్ శారీస్ కూడా చాలా ఉన్నాయి అక్క. ఎవరైతే యూనిఫామ్ శారీస్ కూడా కావాలనుకునే వాళ్ళు ఇగో ఇవి కూడా పట్టు శారీస్ కావాలంటే పట్టు, ఇగో ఇవన్నీ మనకు వచ్చి యూనిఫామ్ శారీస్ అక్క.
యూనిఫార్మ్ శారీస్‌లో కూడా చాలా రకాలున్నాయి అసలుకి. దాదాపు 10 to 15 designs ఉన్నట్టున్నాయి దాంట్లో.
చాలా 10 to 15 కాదక్క, ఒక 60 ప్లస్ ఉన్నాయి. ఇవన్నీ యూనిఫామ్ శారీసే. చాలా మంది యూనిఫామ్ శారీస్ అడుగుతున్నారు. ఇగో హల్దీ ఫంక్షన్ కి వచ్చి సేమ్ కలర్ లో వచ్చి ఇలా అడుగుతున్నారు. దీంట్లో అయితే ఇంకా చాలా అక్క ప్యూర్ క్రాప్ శారీస్ అక్క, ప్యూర్ అంటే ప్యూర్ ఈ టైప్ లో వచ్చి ఉంటాయి.
Okay.
Heavy pure quality maintain చేసేది ఎక్కడ అంటే vasthra loko టెక్స్టైల్ నుంచే. ఇది వచ్చి మార్కెట్ ప్లేస్ లో అస్సలకే ఉండదు. ఇది వచ్చి ఫ్యాక్టరీ అవుట్లెట్. మనకి సూరత్ స్టేషన్ నుంచి 15 to 20 minutes distance లో ఉంటది. ఎవరైతే మీరు వచ్చి పర్చేసింగ్ చేసుకోవాలనుకున్న వాళ్ళు వచ్చి పర్చేసింగ్ కూడా చేసుకోవచ్చు. ఒకవేళ మేము రాము, మీకు ఆన్లైన్ లో పర్చేసింగ్ అంటే మీరు అస్సలకే బేఫికర్ లేకుండా ఆన్లైన్ లో మీరు కంపల్సరీ తీసుకోవచ్చు. ఇగో ఇలాంటి కలెక్షన్స్ అక్క, చాలా heavy collections, A to Z ఒకటే దగ్గర దొరుకుతాయి మీకు.
Baba Baba Baba.
శారీస్ కావాలన్నా, కుర్తీస్ కావాలన్నా, మీకు లెగ్గీస్, పెట్టికోట్స్, బ్లౌజ్ పీసెస్ ప్రతి ఒక్కటి వచ్చి ఇక్కడ నుంచే దొరుకుతాయి.
ఇక్కడ చూడండి, హ్యాండ్లూమ్ శారీస్ అయితే వండర్ఫుల్గా అసలు ఒకదాని మించి ఒకటి, ఒకదాని మించి ఒకటి వచ్చేసినాయి అసలుకి. నిజంగంటే చాలా బాగున్నాయి అసలుకి హ్యాండ్లూమ్ శారీస్ కావచ్చు. ఇక్కడ మనకు ఇవల్ల చూస్తుంటే మనకు కళ్ళు మాయ మరిసిపోయేటట్టుగా ఉన్నాయి అసలు, ఒకదాని మించి ఒకటి.
ఇగో ఇలా మల్మల్ కాటన్ కూడా వచ్చి ఉంటాయి. మల్మల్ కాటన్ లో కూడా చాలా హెవీ క్వాలిటీ అక్క, ఇది ప్యూర్ క్వాలిటీ వచ్చి ఇగో ఈ టైప్ లో ఉంటాయి.
Okay.
దీంట్లో మల్మల్ కాటన్ లో కూడా మీకు సెట్ వైజ్ ఏమి ఉండవు. మీకు ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ తీసుకోవచ్చు. కాకపోతే మినిమం వచ్చి 10 పీసెస్ కంపల్సరీ తీసుకోవాలి. ఇగో ఆ కలెక్షన్స్ ఉన్నాయి అక్క.
Okay, thank you so much అసలుకి నవీన గారు. అసలుకి ఒక్క దాని మించి ఒకటి, ఒక చీరకు మించి ఒక చీర అసలుకి చాలా సూపర్గా చూపించిండ్రు అసలుకి.
Thank you అక్క. అవునక్క. ఇంకా అక్క దీని సిఓడి ఆప్షన్ కూడా ఉందక్క.
ఓకే.
మనకి ప్రతి ఒక్క వీడియోలో నేను చెప్తున్నాను, టోటల్ అమౌంట్ పే చేయాల్సిన అవసరం ఏం లేదు. 30% అమౌంట్ పే చేసుకొని 70% మీ ఇంటికి వచ్చినాకనే ఇవ్వాలి.
Okay.
మళ్ళీ పెద్ద బడ్జెట్ లో తీసుకోవాలని ఏం లేదు అక్క. 10,000 to 15,000 లోపల బిల్ చేసినా కానీ నడుస్తుంది.
Okay.
First మీ దగ్గరికి మా మాల్ వస్తేనే తెలుస్తుంది క్వాలిటీ ఏంటిది, వీళ్ళు ఎంత కట్టు మెయింటైన్ చేస్తున్నారు అవన్నీ. క్వాలిటీ చెక్ చేసుకోవడానికి కొద్దిగా మాల్ తీసుకొని చూడండి, మీకే తెలిసిపోతుంది.
Okay, thank you so much Naveena గారు.
Thank you అక్క.